Welcome to my channel. నేను మీ అమ్మలు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏమేం పనులు చేసుకుంటానో చూపిస్తానండి. ఈ వీడియోలో నా పనులు చేసుకుంటూ నేను స్పీడ్గా ఎలా చేసుకుంటానో అన్నీ చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను లెగ్గానే ముందు గేట్లు తీసేసి ముందు వాకలు తుడిచేస్తానండి. ముందు వాకలు ముందు గుమ్మం తుడిచేసి తర్వాత అప్పుడు వాకలు తుడుస్తానండి. వాకలు తుడిచేసి చక్కగా కళ్ళాపేసి ముగ్గేసుకుంటానండి. నేను చీకటితోనే లెగిస్తాను. ఇంకోండి, చీకటిగానే ఉంది కదా. ఇప్పుడు 5 అయిందండి టైం. 5 ఎక్కువ పని ఉందంటే 4, 4:30కు లెగిస్తాను. ఇంకా ఎక్కువ పని ఉంటే 3:30కు లేస్తానండి. మామూలుగా మన ఇంట్లో పని, పిల్లలకు బాక్సులు పెట్టాలంటే 5ంటికి లేస్తానండి. పావు తక్కువ 5ంటికి, 5ంటికి అలా లేస్తే సరిపోతుంది పని. ఇక్కడ ఈది లైట్ కూడా పోయింది, అందుకని లైటింగ్ కనపడతలేదు చీకట్లో కదా. మా లైటింగ్ ఏమో రోడ్డు మీదకి పడతలేదు, అందుకని అలా ఉందండి చీకటి. కానీ నేను కనిపిస్తున్నానని అనుకుంటున్నాను. మీకు కనిపిస్తుందో లేదో కానీ నాకు కనిపిస్తుంది. ఇలాగా వాకలు తుడిచేసుకుంటానండి. ముందు వాకలు తుడిచేసి వాన కానీ వచ్చిందంటే మామూలు ఉత్తి నీళ్ళు జల్లేస్తానండి. అదే వాన రాకపోయింది, ఎండగానే ఉందంటే అప్పుడు నేను పేడతో వేస్తానండి కళ్ళాపు. మాకు రోడ్డు మీద వేస్తాయి, వేసినప్పుడే తీసుకుంటానండి. ఒక 4 రోజులు 5 రోజులు వస్తుంది పేడ, లేకపోతే ఉత్తి నీళ్ళే జల్లేస్తానండి. ఇలాగా ఈరోజు వర్షం కురిసింది, అందుకని నేను ఉత్తి నీళ్ళే జల్లేస్తున్నానండి. ఉత్తి నీళ్ళే జల్లేసి ముగ్గు పెట్టేసుకుంటాను. ప్రతిరోజు మట్టుకి ముగ్గు పెట్టుకోవాలండి. నేను ముగ్గు పెట్టుకోని రోజు ఎంతో ప్రాణం బాగోపోతేనే కానీ ముగ్గు పెడతాం మానండి. ముగ్గు మట్టుకి ప్రతిరోజు పెట్టుకుంటాను నేను. నాకు అది అలవాటు. నాకు ఫస్ట్ లెగ్గానే చక్కగా ముగ్గు పెట్టుకుంటేనే నాకు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజంతా కూడా చాలా బాగుంటుంది. పూజ ముగ్గు మట్టుకి లేకుండా మటుకి ఏ రోజు ఉండదండి. ఎంత కొంచెం లేట్గా లేచినా సరే ముగ్గు పెట్టుకుని నేను అప్పుడు ఉన్న పని చేసుకుంటానండి. ఎప్పుడుని అలాగే చేసుకుంటాను. మా అమ్మ అదే అలవాటు చేసింది నాకు, నేను కూడా అలాగే అలవాటు చేసుకున్నానండి. మా అత్తయ్య గారు కూడా ముగ్గు పెట్టని రోజు ఉండేది కాదండి ఆవిడ ఉన్నప్పుడు. నేను అలాగే పెట్టుకుంటున్నాను. ఆవిడ లేకపోయినా సరే ఆవిడ ఆచారాలు మట్టుకి నేను పాటిస్తున్నానండి. ఇలాగా చక్కగా అదిగోండి తెల్లారిపోతా తెల్లారిపోతా ఉంది. పెట్రోల్ సౌండ్ అయితే చాలా బాగుంది, కానీ వెహికల్ వస్తున్నాయి కదా, వెళ్తున్నాయి వస్తున్నాయి, ట్రాక్టర్లు బళ్ళు అన్నీ తిరుగుతున్నాయండి. సౌండ్ అది కూడా లాగేస్తే మళ్ళీ కాపీ రైట్స్ వస్తాయి, ఇంటాకు కూడా బాగోదు కదా అని పెట్టలేదండి. లేకపోతే చక్కగా పక్షులు మట్టుకి భలే అరుస్తున్నాయండి.
కిచ్ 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 అని అరుస్తానే ఉన్నాయి. నేను ముగ్గు పెట్టినంతసేపు అరుస్తానే ఉన్నాయి. చూశాను, వీడియో పెడదామా అదే వాయిస్ ఇద్దామని చూశాను, కానీ అది పెట్టెల సౌండ్తో పాటు వెహికల్ సౌండ్లు కూడా వచ్చేసినాయి. అందుకని ఇంకా బాగోలేదు కదా అని ఇంకా సౌండ్ తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చానండి. ఇలా మటుకి మనం తులసమ్మ దగ్గరైనా దేవుడి దగ్గరైనా వాకిట్లో అయినా సరే ఇలా పద్మం ముగ్గేసుకుంటే చాలా మంచిదండి. ఒక్క చోట అయినా సరే మనం పద్మ ముగ్గు వేసుకుని చక్కగా నిండుగా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకున్నామంటే చాలా మంచి జరుగుతుందట పెద్దవాళ్ళు చెప్పారు. నాకు తెలిసిన మాట నేను చెప్తున్నానండి, వాళ్ళు చెప్పిన మాట. చక్కగా పద్మ ముగ్గు వేసుకుని మనం శుక్రవారం అయితే పసుపు కుంకుమ వేసుకుని మనం నిండుగా అలంకరణ చేసుకున్నామంటే మంచి జరుగుతుందంటండి. నేనైతే మ్యాక్సిమం ఇంటూ ఎదురుకుంటా మట్టుకి నేను వాకిట్లో ఈ ముగ్గే ఎక్కువ వేస్తానండి. చూడండి వీడియోలు, ఏ వీడియోలైనా చూడండి. ఇప్పుడు కొంచెం కొంచెం మారుస్తున్నాను, కానీ ఇదివరకు అయితే అత్తమాను ఇంకా నేను ఈ ముగ్గే రోజు ఈ ముగ్గే పెట్టేదాన్నండి. పద్మ ముగ్గే నాకు ఇష్టమని పద్మ ముగ్గే పెట్టేదాన్నండి. ఇలాగా చక్కగా ముగ్గులు వేసేసుకున్న తర్వాత ఇల్లు గుమ్మాలు అవి తుడుచుకేసేస్తానండి. ఇల్లు గుమ్మాలు అవి తుడిచిన తర్వాత పిల్లలకి బాక్స్ పెట్టాలి కాబట్టి ఓ పక్కన అన్నం, ఓ పక్కనేమో చిక్కుడుకాయలు వేసానండి. ఇంకోండి ఇక్కడ పాపకి బాబుకి బాక్స్ పెట్టాలి కదా, ఓ పక్కనేమో అన్నం బియ్యం కడిగి పెట్టేస్తున్నానండి. బియ్యం కడిగి చక్కగానే పెట్టేసి అప్పుడు చిక్కుడుకాయ కూర వండుదాం అనుకుంటున్నానండి. చిక్కుడుకాయ కూరకే చిక్కుడుకాయలు ఉడకపెడతామండి, ఉడకపెట్టుకుంటున్నాను. మనం త్వరగా లేసామంటే త్వరగా అయిపోతుందండి పని. మనం లేటుగా లేసామంటే లేటుగానే అవుతుంది, ఆ రోజు మొత్తం లేటుగానే ఉంటుందండి. అదే త్వరగా లేచి ఒక మనం ముందు గబగబా పనులు చేసుకున్నామంటే ఆ రోజు మొత్తం మనకి కూర్చున్నట్టే ఉంటుందండి. మనం 5ంటికి లేచినా సరే చకచకా చేసుకుంటాం అలవాటు ఉందనుకోండి, చక్కగా చేసుకోవచ్చు. అదే జాయిగా చేసేవాళ్ళైనా సరే ఇలా చూసి అలవాటు చేసుకుంటారు కదా అన్నట్టు నేను డైలీ రొటీన్ పెడుతున్నాను. బద్ధకం లేకుండా ఎలా పనులు చేసుకోవాలో పెట్టానండి. మన పాత వీడియోలు కూడా పూజా వీడియోలు చక్కగా అన్నీ మంచి మాటలు చెప్పిన వీడియోలు అన్నీ ఉన్నాయండి. కొత్త వాళ్ళు అయితే చూడండి, ఆ వీడియోలోకి వెళ్ళి చూస్తే మనకే అర్థమవుతుంది ఏమేమి వీడియోలు పెట్టానో అన్నీ తెలుస్తుందండి మీకు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, పాత వాళ్ళేమో లైక్ చేయండి. నన్ను ఆదరిస్తున్నందుకు అందరికీ పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలండి. ఇలాగ చిక్కుడుకాయలు ఒక పక్కన అన్నం ఒక పక్కన వేసానండి. చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి. ఇల్లు గుమ్మాలు తుడిసేటప్పటికి చక్కగా చిక్కుడుకాయలు ఉడికిపోయినాయండి. ఉడికిపోయినాయి అని పక్కన పెట్టేసాను, మూత తీసేసాను, చల్లారిపోతాయి కదా అని. ఇప్పుడు నేను చపాతీ చేద్దాం అనుకుంటున్నానండి. చపాతీకి అన్నంలోకేమో చిక్కుడుకాయ కూర అండి. చపాతీలోకేమో మనం శనగపిండి కూర వండుకుంటాం కదా, పూరీ కూర, అలాగా నేను వండుతానండి. చపాతీలోకైనా నంచుకోవచ్చు, అది పూరీలోకైనా సరే తీసుకోవచ్చు. నేను ఆ రెండింటికి ఒకసారి కోసేస్తున్నానండి కూరగాయలు, మళ్ళీ మళ్ళీ కోయకుండా. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. వీడియో తీసుకుంటూ మనం చేయాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. ఆ కష్టం అంత అర్థమైన వాళ్ళే లైక్ చేయాలండి. లైక్ మటుకి చేయట్లేదు, వీడియో చూసేస్తున్నారు కానీ లైక్ మటుకి చేయట్లేదండి. లైక్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియో చూసి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది కదా, చక్కగా అందరూ లైక్ చేయండి. ఇలాగా ముందు నేను చిక్కుడుకాయ కూరలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు కోసుకుంటున్నానండి. టమాటా వేయకుండా చిక్కుడుకాయ కూర వండితే బాగోదు కదా, అక్కడక్కడ చక్క టమాటా ముక్కలు తగులుతూ ఉంటా పుల్లగా ఉంటే బాగుంటుంది కదండి. అందుకని నేను చిక్కుడుకాయ టమాటా కలిపి వండుతానండి కూర. ఇలాగ కూరకి కోసేసుకున్న తర్వాత ఒక బంగాళదుంప, 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా తీసుకుని నేను పూరీ కూరకి రెడీ చేసుకుంటున్నానండి. చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. చపాతీ అంటే టైం పట్టేస్తుంది కదా, బాక్సులు పెట్టాలంటే ఈ కూర అవ్వాలి, ఆ కూర అవ్వాలి, మళ్ళీ చపాతీ చేయాలి, చాలా పని ఉంటుందండి. ఎవరైనా సాయం చేస్తే చక్కగా చపాతీ చేసేయచ్చు. చపాతీ చేస్తాం చాలా కష్టం కదండి. అంటే పిండి అయ్యి మనం పిండి అయ్యి పిసికేసి పక్కన పెట్టుకుంటే గొడవ ఉండదు, కానీ మనం అన్నీ ఒకసారి చేయాలంటే పొద్దున్నే అంటే అవదండి. సాయంత్రం అట్లయితే చపాతీ చేస్తే కొంచెం ఈజీగానే ఉంటుంది, కానీ పొద్దున్నే అయితే పని అవ్వదండి. ఇలాగా చిక్కుడుకాయ కూరలోకి పూరీ కూరకి నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. రెడీ చేసి పెట్టుకుని పాపకేమో నీళ్ళు కాగిపోయినాయి, పాపకి నీళ్ళు పోసేసి ఇక్కడ నేను కూర పొయ్యి మీద వేస్తున్నాను చిక్కుడుకాయ కూరని. ఓ పక్కనేమో పూరీ కూర, ఓ పక్కనేమో చిక్కుడుకాయ కూర వేస్తున్నానండి. నేనైతే ఇలా చేసుకుంటానండి. ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని మనం చేసుకున్నామంటే ఈజీగా ఉంటుందండి. ఇలా రెండు కూరలు వండినప్పుడు మనం పిండి కూడా చక్కగా పిసికేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ అంటే దాకా మార్చానండి. అటు పక్కన ఉల్లిపాయలు వేసాను, ఇటు పక్క ఏమో చక్కగానే పూరీ కూర వండుకుందామని తాలింపు దినుసులు వేస్తున్నానండి. తాలింపు దినుసులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు వేసుకున్నానండి. నిన్న తాలింపు గింజలు అన్నీ కలిపి పెట్టేసుకుంటానండి నేను. కలిపి పెట్టేసుకుని ఇప్పుడు మనం బారుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలోని కరివేపాకు, పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. వేసుకుని బాగా వేగనివ్వకూడదండి. కొంచెం లైట్గా వేగిన తర్వాత అప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకుని అవి కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలండి. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాగా చక్కగా అటే పక్క చిక్కుడుకాయ కూర వండుతున్నాను కాబట్టి చిక్కుడుకాయ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నానండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇటే పక్క పూరీ కూరలోకి బంగాళదుంప ముక్కలు వేసుకున్నానండి. బంగాళదుంపలు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేనైతే ఈజీగా ఇలా వండుకుంటానండి. ఇలాగ టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి ఒకసారి. అటే పక్క ఏమో చిక్కుడుకాయ ముక్కలు వేసేసాను. రెండు ఒకసారి అయిపోతాయి కదా అన్నట్టు ఉప్పు, కారం, పసుపు కూడా రెండు ఒక దాంట్లో వేసేసిన తర్వాత ఇదిగోండి దీనికి తగినంత వేసుకోవాలి ఉప్పు. దానికి మనం తిన్నంత వేసుకోవాలండి ఉప్పు. మరి ఎవరికి అంటే మనం కొంచెం కొంచెం తక్కువ తింటా ఉండేవాళ్ళు ఉంటారు, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి. ఇందులో కొంచెమే వేసుకోవాలండి, లేకపోతే కారం వాసన వస్తుంది. పెద్ద స్పైసీగా ఉంటే బాగోదు కదా ఈ కూర, అందుకనే పూరీ కూర, అందుకని నేను తక్కువ వేసానండి. ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చిక్కుడుకాయ కూరలో కూడా ఉప్పు, కారం, పసుపు వేసేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి ఉడకనిచ్చుకోవాలండి. ఉడకనిచ్చుకున్న తర్వాత ఇందులో కూడా మనకి ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే ఎసరు పోయాలండి. ఈ పూరీ కూరలో కూడా ఎసరు పోసుకుని చక్కగా మూత పెట్టుకుంటే అది మరిగిన తర్వాత శనగపిండి వేసుకుంటే అయిపోతుందండి. బొంబాయి చట్నీ అంటారు కదా, బొంబాయి చట్నీ లాగేనండి. కానీ బంగాళదుంపలు అవి వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు కదా. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలాగా చిక్కుడుకాయ కూర అయిపోవడానికి వచ్చిందండి. ఇలా వాటర్ పోసిన తర్వాత మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని కాసేపు మగ్గనిస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను పిండి జల్లించుకుని పిండి పిసికి పక్కన పెట్టుకుంటానండి. కలిపేసి పక్కన పెట్టుకున్నామంటే కాసేపు నానిందంటే ఈజీగా చపాతీలు చేసుకుంటానికి ఈజీగా ఉంటుందండి. జల్లించేసుకోవాలండి. మనం తెచ్చినమ్మటే జల్లించుకోవాలి, కానీ వర్షాకాలం కాబట్టి జల్లించి వేసినా సరే పురుగు పట్టేస్తుందండి. అందుకని ఎప్పటికప్పుడు జల్లించుకుని మనం చేసుకోవాలండి చపాతీలు. ఎందుకంటే గోధుమ పిండి తీపి కాబట్టి పురుగులు పట్టేస్తాయి. పురుగులు పట్టకుండా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే వానాకాలం పురుగు పట్టేస్తుందండి. మనం వేరుశనగ గింజలైనా అంతే, పిండ్లైనా అంతేనండి. మనం చూసుకుని వేసుకోవాలి. ఇవి అయితే పిండ్లు అయితే జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఒక చుక్క నేను నూనె పోస్తానండి. అదే చూపిస్తున్నాను మీకు. నూనె పోసానని చూపిస్తున్నానండి. ఇక్కడ శనగపిండి కలిపి పెట్టాను. అది వాటర్లో మనం తగినంత ఉప్పు, బంగాళదుంప ఉడికిందో లేదో చూసుకుని, ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు వాటర్లో కలిపిన శనగపిండి వేసేయాలండి. వేసేసి దగ్గరికి ఉడకనిచ్చుకోవాలి. దగ్గర ఉడకబెట్టిన తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది కూర. ఆ కూర చక్కగా మనం దింపేసుకుంటామేనండి. దగ్గరికి వచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు, ఒక 3 నిమిషాలు ఉంటే సరిపోతుంది కూర. పొయ్యి మీద ఉంచిన తర్వాత కట్టేసుకుంటామేనండి. ఇక్కడ పూరీ కూర అయిపోయిందండి. చిక్కుడుకాయ కూర ఉంది. ఇంకా చిక్కుడుకాయ కూర ఉడుకుతూ ఉంది. అది సిమ్లో పెట్టేసి ఇక్కడ నేను పిండి కలుపుకుంటున్నానండి. పిండి మనం చక్కగా నూనె బాగా కలిసేలా కలిపేసుకుని మనం వాటర్ పోసుకుని కలుపుకుంటేనే మనకు మెత్తగా వస్తాయండి. కాసేపు నానబెడితే సరిపోతుంది. కానీ మనకు టైం ఉండదు కాబట్టి పొద్దున్నే ఒక 5 నిమిషాలు, ఒక 3 నిమిషాలు అయితే సరిపోతుందండి. నాననించిన తర్వాత చక్కగానే ఇదిగోండి ఇలా కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత కూర ఎలా వచ్చిందో చూద్దాం చూడండి. ఇంకోండి ఇలా వచ్చింది కూర అయితే. శనగపిండి కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ శనగపిండి కూర. ఇదిగోండి చిక్కుడుకాయ కూర కూడా రెడీ అయిపోయింది. పిల్లలకి బాక్సుల్లోకి తీసేయాలి. చల్లారి పెట్టాలి కదండి, మళ్ళీ వేడి వేడి పెడితే మళ్ళీ పాడైపోతుందేమో అన్న భయం ఉంటుంది. అందుకనే నేను రెండు బాక్సుల్లోకి తీసేసానండి. అది స్కిప్ అయిపోయింది వీడియో. ఇక్కడ చపాతీ చేసేస్తున్నానండి. కంగారండి, పిల్లలు ఎక్కడ టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతారేమోనని. మనం ఎంత కష్టపడి చేస్తాం కానీ వాళ్ళు ఒక్కోసారి తింటారు, ఒక్కోసారి తినరండి. మా పిల్లలైతే గోల గోల పెట్టేస్తారు టిఫిన్ చేయడానికి, పాలు తాగడానికి అయితే నన్ను చాలా పొద్దున్నే నన్ను టార్చర్ మటుకు పెట్టేస్తారు. వాళ్ళ గురించి అయినా సరే అర్థం చేసుకోరండి. తిండి దగ్గర మటుకు అర్థం చేసుకోరు, ఉన్న చోట్లన్నీ అర్థం చేసుకుంటారు. కానీ మా పిల్లలు తిండి దగ్గర మటుకి అస్సలు నన్ను మటుకి తినేస్తున్నారండి. ఎందుకు టిఫిన్ వద్దు ఏం వద్దు వెళ్ళిపోతామని చంపు తినేస్తారండి. అందుకని నేను తినకుండా మటుకి వెళ్ళనివ్వను. ఒకటైనా రెండైనా సరే తినే వెళ్ళాలి, లేకపోతే బస్సు కూడా తీసుకొచ్చేస్తానని నేను నవ్వుతూ అంటానండి. వచ్చినా వచ్చేస్తుంది అమ్మ అని నవ్వుకుంటారు వాళ్ళిద్దరూనే, మా బాబు మా పాప అని. అందుకని వాళ్ళు ఇంకా నా టార్చర్ భరించలేక తినే వెళ్తారండి. తినకుండా మటుకి అసలు పంపించను పిల్లల్ని, పాలు తాగకుండానే టిఫిన్ చేయకుండా మటుకి పంపించను. ఎంతైనా సరే తినే వెళ్ళమంటానండి. వాళ్ళ మటుకి ఎంత బాధపడతా తింటారో అసలు అర్థం కాదండి. అందరి పిల్లలు అంతేనా, మా పిల్లలేనా అనిపిస్తుంది నాకు. మీ పిల్లలు ఎలా చేస్తారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి కాల్ చేసుకుంటానండి. చపాతీలకి ఇనపరేగ అయితే చక్కగా ఈజీగా అవుతుందండి. గమ్మున ఏగుతాయి, చపాతీ గమ్మున అవుతుంది. నేను షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. మేము షిరిడి వెళ్ళాము, అప్పుడు ఈ రేకు తెచ్చుకున్నాము. అప్పటి నుంచి ఇదే వాడతాను నేను చపాతీలు చేస్తాకి. చక్కగా ఈజీగా మటుకి అవుతాయి మనకి, గమ్మున కాకొస్తుంది. మళ్ళీ మనం అట్టేసుకుంటా కట మళ్ళీ పని చేయదండి. అట్టుగట మందంగా వేసుకుంటేనే వస్తుంది, లేకపోతే రాదు. నాకైతే అలాగ వస్తుంది. మరి మీకు ఎలా వస్తుందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలా అయితే నేను పొద్దున్నే డే అయితే ఇలాగా చేసుకున్నానండి. పొద్దున్నే మటుకి ఇంత కంగారు కంగారుగా ఎంత పిల్లలు వెళ్ళేదాకా కూడా చాలా బిజీ బిజీగా ఉన్నట్టు ఉంటుంది. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీ అయిపోయినట్టే ఉంటుందండి. నేనైతే ఇలా చేసుకుంటాను మార్నింగ్ రొటీను. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి, నాకు కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి టిఫిన్ అయిపోయింది, పిల్లలకి ఇచ్చేస్తున్నాను. నాకు పిల్లలు అయిపోయింది, పిల్లలకు బాక్స్ పెట్టేసి వాళ్ళని పంపించిన తర్వాత నేను 1 లీటర్ వాటర్ తాగుతానని చెప్పాను కదండి. ఆ వాటర్ ఓ పక్కన పెట్టుకుని ఓ పక్కన టీ పెట్టానండి. టీ పెట్టేసి మా మామయ్య గారికి ఈయనకి ఇచ్చేసిన తర్వాత నేను స్నానం చేసి వచ్చి దండం పెట్టుకున్నానండి. ఇది మామూలుగా నేను స్నానం చేసి దండం పెట్టేసుకున్నాను. ఇవాళ ఈరోజు రొటీన్ ఇంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా.